Welcome to PVR news. Macherla MLA Julakanti Brahma Reddy పట్నంలో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ నెల 27న జరగనున్న శాసన మండలి ఎన్నికలకు సంబంధించిన ప్రచారాన్ని ఉధృతం చేశారు. పట్నంలోని ప్రభుత్వం కార్యాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగులను, ప్రైవేట్ పాఠశాలల్లో పనిచేస్తున్న ఉద్యోగులను వ్యక్తిగతంగా కలిసి ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఆలపాటి రాజాకు తమ మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని అభ్యర్థించారు.
ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారాన్ని ఉధృతం చేసిన ఎమ్మెల్యే. ఉమ్మడి కృష్ణా గుంటూరు పట్టభద్రుల శాసన మండలి ఎన్నికల సమయం దగ్గర పడటంతో మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఎన్నికల ప్రచారాన్ని బుధవారం ఉధృతం చేశారు. ఉదయం నుండే పార్టీ శ్రేణులతో కలిసి పట్టణంలోని ప్రభుత్వ కార్యాలయాల్లో ఉద్యోగులను కలిసి మద్దతు కోరారు. ప్రైవేట్ పాఠశాలలు, విద్యా సంస్థలు, సచివాలయాలతో పాటు పట్టభద్రుల ఓటర్లను వ్యక్తిగతంగా కలిసి కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు తమ మొదటి ప్రాధాన్యత ఓటును వేసి మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఉపాధ్యాయులను వైన్ షాపుల వద్ద విధులు నిర్వర్తించేలా ఒత్తిడి తీసుకువచ్చి అవహేళన చేశారని అన్నారు. ప్రతి నెల 1వ తారీఖు ఉద్యోగుల జీతాలు అందుకున్న దాఖలాలు చాలా తక్కువ అని, జీతాలు వస్తే చాలు అనే స్థాయికి ఉద్యోగులను దిగజార్చిన ఘనత గత వైసీపీ పాలకులకే దక్కిందన్నారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ దిగజార్చినప్పటికీ ఉద్యోగుల సంక్షేమం కోసం తమ ప్రభుత్వం పనిచేస్తూ ఉందని ఆయన అన్నారు. నిరుద్యోగ సమస్యను రూపుమాపేందుకు పారిశ్రామికవేత్తలతో చర్చలు జరిపి పెట్టుబడులు పెట్టించేందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అహర్నిశలు పాటుపడుతుందని అన్నారు. రాజధాని లేని ప్రాంతంగా ఆంధ్రప్రదేశ్ చేసిన ఘనత గత పాలకులదేనని అన్నారు. రాష్ట్ర రాజధాని పునర్నిర్మాణానికి ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తూ ఉందని అన్నారు. రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు అయ్యేందుకు పట్టభద్రుల శాసనమండలి ఎన్నికలలో కూటమి అభ్యర్థికి మద్దతు పలకాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకులు Maddirala Manny, municipal chairman Poluri Narasimharao, పట్టణ అధ్యక్షుడు Kommera Durgarao, cluster incharge Syed Anwar Basha, NDA కూటమి నాయకులు కజ్జం సైదయ్య, జూలకంటి అక్కిరెడ్డి, చిన వెంకటరామిరెడ్డి, అనంతరాములు, మాచర్ల వాసు, సంబోజి వేణు, మంజుల అనిల్ వర్మ, మాచర్ల బాబు, క్రాంతికుమార్, వజ్రం నాయక్, మున్న రాంబాబు యాదవ్, రెడ్యా నాయక్, కొమ్మర శివ, ఖాజా మొహద్దీన్, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాచర్ల పురపాలక సంఘంలో 2025-26కు సంబంధించి ట్రేడ్ లైసెన్సులకు 4,450 మంది వ్యాపారస్తులు లైసెన్సులు తీసుకున్నారు. గతంలో 25-26 సంవత్సరానికి వీళ్ళందరూ కూడా రెన్యువల్ చేసుకోవాల్సి ఉంది. ఇప్పటికీ మనకి 200 మందే రెన్యువల్ చేసుకుని ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా మా సచివాలయ సిబ్బంది మీ మీ షాపులకు వచ్చి రెన్యువల్ చేసుకోవాల్సిందిగా కోరి ఉన్నారు. అందరూ కూడా ఈ నెల 28వ తారీఖు లోపు రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే మార్చి 1వ తారీఖు నుంచి 50% పెనాల్టీతో మీకు రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా దయచేసి ఈ నెలాఖరులోపు అందరూ కూడా ట్రేడ్ లైసెన్స్ రెన్యువల్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా కొత్త వారు కూడా రెన్యువల్ షాపులు కొత్తగా పెట్టిన వాళ్ళు కూడా లైసెన్స్ ఫీజులు తీసుకొని నగరపాలక సంస్థ పురపాలక సంఘ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నాను.
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 8121331917. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist. Palnadu క్రైస్తవులకు గొప్ప శుభవార్త. ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబుల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబుల్ కాలేజ్ అందిస్తుంది. 100 రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు. ఈ ట్రైనింగ్లో బైబిల్లోని 66 గ్రంథాలపై అవగాహన, మిషనరీ చరిత్ర, ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మానాయుడు తెలిపారు. మరిన్ని వివరాలకు 9640434339 మరియు 9848343195 వాట్సాప్ నంబర్లో సంప్రదించాలని సూచించారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.